ఫ్రెండ్స్, నేను కోడూరు బీచ్కి బయలుదేరాను. కోడూరు నెల్లూరు నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కోడూరు ఊరిలో నుంచి బీచ్ దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బీచ్ ఒడ్డునే వేలాంగిని మాత చర్చ్ కూడా ఉంటుందని విన్నాను. మన బస్ ప్రయాణం అయితే చాలా ఆహ్లాదకరంగా సాగుతూ ఉంటుంది. చుట్టూ గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది. జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. సాటర్డే సండేస్ బీచ్ మాత్రం చాలా కోలాహలంగా ఉంటుందట. బీచ్కి వచ్చేవాళ్ళు చుట్టూ ఉన్న కంపెనీస్లో పనిచేసే వర్కర్లే ఎక్కువగా ఇక్కడికి ఆహ్లాదం కోసం వీకెండ్స్లో ఎక్కువగా వస్తూ ఉంటారట. చూడండి, ఫుల్ ఆఫ్ గ్రీనరీ, ఎటు చూసినా సరే ఫుల్ గ్రీనరీ, చుట్టూ పచ్చని పొలాలు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. బస్ ప్రయాణం కూడా చాలా బాగుంటుంది. ఈ ఇరవై రెండు కిలోమీటర్ల దూరానికి ఆర్టీసీ వారు ముప్పై రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. ఆటోలో వెళితే కొంచెం ఎక్స్ట్రా ఛార్జే ఉంటుంది, సొంతంగా మనం మాట్లాడుకుని వెళ్తే. ఆల్మోస్ట్ మేము కోడూరు వరకు అయితే వచ్చేసాము. ఇది కోడూరు ఎంట్రన్స్. ఇది కోడూరు నుంచి బీచ్కి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందని చెప్పాను కదా, అక్కడికి మనం మెటల్ రోడ్లో వెళ్ళాలి. ఈ మెటల్ రోడ్డు ప్రయాణం ఈ విధంగా ఉంటుంది. కొంచెం కఠినంగానే ఉంటుంది. ఆల్మోస్ట్ నేను బీచ్ వద్దకైతే వచ్చేసాము. బస్సు ఇక్కడే ఆగుతుంది. ఇక్కడి నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకు నడిస్తే మనం బీచ్కి చేరుకోవచ్చు. ఇదే వేలాంగిని మాత చర్చ్.
పోతే బీచా, బీచ్ రోడ్ కనపడతా ఉంది. లోపలికి వెళ్దామా సరే?
సరే, చర్చ్ లోపలికి వచ్చాము. చర్చి ఆవరణలో ఉన్నాము. ఇట్లా లెఫ్ట్లో మనకు కనిపిస్తుంది చర్చ్. చాలా అద్భుతంగా ఉంటుంది చర్చ్ ఇది. ఉత్సవాల సమయంలో ఇక్కడ ఇసుకేస్తే రాలనంతగా జనం అయితే వస్తారు ఇక్కడికి. చాలా బాగా జరుగుతుంది.
అన్నారు.
చర్చ్ చుట్టూ ఫుల్ ఆఫ్ గ్రీనరీ, ఎత్తైన చెట్లతో బాగా నిర్మించారు. చాలా బాగుంది. గ్రీనరీని అయితే చాలా బాగా కాపాడుతున్నారు. ఇక్కడ చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల పక్షుల కిలకిల రావాలు కూడా మనకు వినిపిస్తూ ఉంటాయి. లోపలికి వెళ్ళి ఏముందో చూద్దాం ఇప్పుడు. ఈ కట్టడం చుట్టూ కొన్ని కొన్ని గుడారాల్లాగా ఉన్నాయి కదా, వీటిల్లో ఆ యేసుక్రీస్తు వారిని ఆనాటి రాజులు ఏ విధంగా శిక్షించారు అనేది ఇక్కడ ప్రతిమల ద్వారా చూపించారు. చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ ఒక ఎగ్జిట్ బోర్డు ఉంది. ఎగ్జిట్ బోర్డు ఆ రోడ్లోంచి వెళ్తే మనం బీచ్కి చేరుకోవచ్చు. లైట్లో ఈ నీళ్ళని ఏమంటారు? సముద్రానికి ముందు కాలువల ద్వారా వచ్చే నీళ్ళను ఏమంటారు? బ్యాక్ వాటర్ అంటారా? బ్యాక్ వాటర్ అంటారా? శబ్దము ఉంటుంది.
ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ మనం బీచ్లోకి ప్రవేశించాము. ఇసుకలో ప్రయాణం చేయాలి ఇక్కడ నుంచి. కనిపిస్తున్న చెక్ పోస్ట్ దాకా పోలీస్ అవుట్ పోస్ట్ అది.
బీచ్
పక్కనే ఉన్న పాకల్లో మనకు ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. Cool drinks, food, biscuits, fish లాంటివి మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
దిగకూడదనా?
బీచ్ చాలా నిర్మానుష్యంగా ఉంది. I mean కోలాహలంగా లేదు. పర్యాటకులు అంతగా లేకపోవడం వల్ల ఇక్కడ ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ తొమ్మిది అవుతుంది. తొమ్మిది గంటల సమయంలో బీచ్ ప్రశాంతంగా ఉంది.
అవాంఛిత కార్యక్రమాలు జరగకుండా. ఏ
ఎవరు లేకపోవడం వల్ల ఇక్కడ అంత కోలాహలంగా అనిపించలేదు నాకు. బీచ్ అంటేనే ఎక్కువ ఎక్కువ మంది పర్యాటకులు కోలాహలంగా ఉంటేనే అది బీచ్ అంటారు. బీచ్ శుభ్రత పరంగా చాలా మంచి పేరు ఉంది ఈ బీచ్కి.
రా బుడ్డోడా,
చాలా శుభ్రంగా ఉంటుంది. అలలు చాలా స్మూత్గా వస్తున్నాయి.
చేస్తున్నావురా?
ఈ పిల్లవాడు ఇసుకలో ఆటలాడుకుంటూ ఉన్నాడు.
ఏం చేస్తున్నావురా?
చాలా ఉత్సాహంగా ఆటలాడుకుంటూ కనిపించాడు.
వచ్చాయి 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 వెళ్ళాయి.
వీకెండ్స్లో ఇక్కడికి పర్యాటకులు చాలామంది వస్తుంటారంట. చుట్టూ ఉన్న పవర్ కంపెనీస్లో, హ్యాచరీస్లో పనిచేసే వర్కర్లే ఇక్కడికి చాలామంది వస్తుంటారట. సో ఇది వర్కింగ్ డే అవడం వల్ల పర్యాటకులు అంతగా లేరు. చాలా బాగుంది కోడూరు బీచ్. బట్ మేము ఇక్కడి నుంచి రైట్ సైడ్లో ఉన్న నేలటూరు బీచ్కి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడి నుంచి దాదాపుగా సెవెంటీన్ కిలోమీటర్స్ అని చెప్పారు. చూద్దాం అంత దూరం మేము వెళ్ళగలమా లేదా. కోడూరు బీచ్ నుంచి అయితే మేము బయలుదేరాము. మనకు లెఫ్ట్లో ఉన్న కాంపౌండ్ వాల్ ఒక రిసార్ట్ అది. ఆ రిసార్ట్లో మనం స్టే చేయవచ్చు. అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. సముద్రపు అలలు, కెరటాలు చాలా చాలా బాగున్నాయి. అలా సముద్రపు ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం మేము నిదానంగా. ఒక కిలోమీటర్ వచ్చిన తర్వాత ఈ కట్టడం మాకు కనిపించింది. ఈ కట్టడం సముద్రపు అంచున ఎందుకు నిర్మిస్తారో మాకైతే తెలియదు.
దేనికి కట్టారు అన్నది ఏం చెప్పలేదు.
మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు తెలియదు. చాలా వరకు శిథిలమైపోయింది. ఎందుకు నిర్మించారో తెలిస్తే కామెంట్లో తప్పకుండా చెప్పండి. అలా కోడూరు బీచ్ నుంచి బయలుదేరిన మాకు సముద్రపు అంచున నడుచుకుంటూ వస్తే ఈ బ్యాక్ వాటర్ కెనాల్ మాకు అడ్డుపడింది. పక్కనే మనము పవర్ కంపెనీస్ కూడా మనం గమనించవచ్చు. ఈ బ్యాక్ వాటర్ కెనాల్ను దాటలేక చాలా లోతుగా ఉండడం వల్ల మేము దాన్ని క్రాస్ చేయలేకపోయాము. ఇక్కడి నుంచి మేము రిటర్న్ అవుదామని రిటర్న్ ప్రయాణం అయ్యాము. సముద్రపు సముద్రం నుంచి అలలు చాలా స్పీడ్గా ఆ కెనాల్ ద్వారా లోపలికి వస్తూ ఉన్నాయి.
అలా అంత వేగంగా లోపలికి పోతా ఉందంటే ఆ మాత్రం
చాలా అంటే చాలా వేగంగా వస్తూ ఉన్నాయి.
లోతు లేకుండా.
అందువల్ల మేము ఇక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యాము. తిరిగి ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ ప్రయాణము ఏడు కిలోమీటర్లు వెనక్కి కోడూరు బీచ్ వరకు నడవాలి. సముద్రం చాలా చాలా పోటు మీద ఉంది. మంచి అలలైతే వస్తూ ఉన్నాయి. తిరిగి మేము కోడూరు బీచ్కి అయితే చేరుకున్నాము. సమయము మధ్యాహ్నం రెండు గంటలు అవుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరాము మేము. తిరిగి చేరుకోవడానికి మధ్యాహ్నం రెండు అయింది.
Koduru beach దగ్గర మనకు food, cool drinks, biscuits, fish లాంటి మీట్ కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. బట్ కొంచెం ప్రీమియంగా ఉంటుంది. ఒక వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు వాటర్ బాటిల్ తీసుకోవాలంటేనే ముప్పై రూపాయలు ఛార్జ్ చేయాలి. దాన్ని బట్టి మిగతా వస్తువులు కూడా అదే ప్రీమియంలో ఉంటాయి. బట్ ఇక్కడ ఈ బీచ్ మాత్రం చాలా శుభ్రంగా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది. కోడూరు బీచ్ నెల్లూరు నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి వరకు ఆర్టీసీ బస్ అయితే మనకు అవైలబుల్గా ఉంటుంది నెల్లూరు బస్ స్టాండ్ నుంచి. ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా ఆహ్లాదంగా గడుపుతారు. వీకెండ్స్లో చాలామంది వస్తుంటారంట. ఈ రోజైతే వర్కింగ్ డే కావడం వల్ల ఇక్కడ పర్యాటకులు అయితే అంతగా లేరు. సో మేము తిరుగు ప్రయాణం అయ్యాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, thank you.